ఈరోజు మనము బ్రెయిన్ స్ట్రోక్ గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. మన మెదడుకి గుండె నుంచి రక్తనాళాల ద్వారా రక్త సరఫరా అవుతుంది. ఈ రక్త సరఫరా, ఈ రక్తనాళాలు బ్లాక్ అయినా లేకపోతే చిట్లి మెదడులో రక్తస్రావం అయినా దాన్ని మనము స్ట్రోక్ అని అంటామండి. అది సో రక్తనాళాలు బ్లాక్ అయిపోతే దాన్ని ఇస్చెమిక్ స్ట్రోక్ అంటాము. దాంట్లో బ్లాక్ అయిన ఏరియా ఎక్కడికైతే రక్తము వెళ్ళదో ఆ భాగం మెదడుది మెల్లగా చనిపోవడం జరుగుతుందండి. సో ఈ స్ట్రోక్ అనేది రకరకాల విధంగా ప్ర మనకి ప్రజెంట్ అవ్వచ్చు. సాధారణంగా మనము స్ట్రోక్ అనుకుంటే పక్షవాతం అంటే కాళ్ళు చేయి పడిపోవడము అనే అనుకుంటాము. కానీ మెదడులో ఏ ఏరియాలో రక్త రక్త ప్రసారం జరగట్లేదో దాన్ని బట్టి ఈ స్ట్రోక్ యొక్క లక్షణాలు ఉంటాయి. మాట తడబడ్డము, కాళ్ళు చేయి కదలకపోవడం, కాళ్ళు చేయి యొక్క బలం తగ్గిపోవడము, లేదా ఒకవైపు చూపు కనిపించకపోవడము, సడన్గా మనకి తిరిగినట్టు అనిపించడము, ఇవి కూడా స్ట్రోక్ యొక్క లక్షణాలు అయి ఉండొచ్చు. అది ఈ స్ట్రోక్ అనేది ఎందువల్ల వస్తుంది అని స్ట్రోక్ రావడానికి రిస్క్ ఫ్యాక్టర్స్ అంటామండి. అంటే కొన్ని లక్షణాలు ఉంటే స్ట్రోక్ వస్తుంది. దాంట్లో కొన్ని రిస్క్ ఫ్యాక్టర్లు మనము వాటిని మనం మార్చలేము. అంటే వయసు వయసు పెరిగేటప్పటికి స్ట్రోక్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అది సో మగవారికి స్ట్రోక్ ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఇవి మనం మార్చ అదే కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ మనం మార్చగలుగుతాం, మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటాం. అవి ఏంటి అంటే, ఒకటి ఏదన్నా అడిక్షన్, స్మోకింగ్ కానీ ఆల్కహాల్ కానీ అడిక్షన్ ఉండడము. రెండోది మనకి ఓవర్ వెయిట్, ఒబెసిటీ ఉండడము. మూడోది ఒక sedentary life style, hyper cholesterolemia అంటే రక్తంలో కొవ్వు శాతం ఎక్కువ ఉండడము. ఇలాంటి అన్ని వాటి వల్ల కూడా మనకి స్ట్రోక్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అదండి. ఈ స్ట్రోక్ వచ్చినప్పుడు ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే టైం is brain. అంటే ఎంత త్వరగా మనము ఆ స్ట్రోక్ని డయాగ్నోస్ చేసి ట్రీట్మెంట్ చేయగలుగుతామో అంత ఎక్కువ మెదడుని మనం కాపాడగలుగుతాము. దానివల్ల మన రికవరీ తొందరగా ఉంటుంది. దాని తర్వాత మనకి మ మనిషి మంచాన పడకుండానో మనం ఆపగలుగుతాము. ఎవరికన్నా పక్షవాతం వస్తే దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెంటనే వెళ్ళాలండి. వెళ్ళిన తర్వాత అక్కడ హాస్పిటల్ ప్రోటోకాల్ అనుసారంగా ఎంఆర్ఐ కానీ సిటీ స్కాన్ కానీ తీసి వాళ్ళకి రక్తనాళం బ్లాక్ ఉంది, అందువల్ల స్ట్రోక్ వచ్చింది అని నిర్ధారిస్తే వెంటనే ఇప్పుడు మనకి కొన్ని ఇంజెక్షన్లు అవైలబుల్ ఉన్నాయండి. ఆ ఇంజెక్షన్ సాధారణంగా మనము నాలుగున్నర గంటల లోపల్లో రాగలిగితే హాస్పిటల్కి స్ట్రోక్ వచ్చిన అప్పుడు ఆ ఇంజెక్షన్ ఇస్తే ఆ మూసుకున్న రక్తనాళాన్ని తెరిచే ఛాన్స్ ఉంటుంది. అది అది దానివల్ల మనకి అయ్యే డ్యామేజ్ని మనం తగ్గించవచ్చు. కొన్ని సందర్భాల్లో పెద్ద రక్తనాళాలు కానీ మూసుకొని ఉంటే మనము థ్రాంబెక్టమీ అనేది కూడా చేయొచ్చు. అది కేసు బట్టి నిర్ధారిస్తారు. థ్రాంబెక్టమీ అంటే మనము ఒక వైర్ కానీ పాస్ చేసి రక్తనాళాల ద్వారా మెదడులో బ్లాక్ అయిన రక్తనాళాల్లో ఉన్న క్లాట్ని మనము తీయడం అనేది చేయొచ్చు. అది సో ఈ ప్రొసీజర్లన్నీ చేయాలి అంటే మనం ఎంత త్వరగా హాస్పిటల్కి చేరుకోగలిగితే అంత మంచిది. మనం ఇప్పుడు ఈ స్ట్రోక్ అనేది రక్తనాళము బ్లాక్ అవడం వల్ల లేదా రక్తనాళం చిట్లడం వల్ల రావచ్చు అనుకున్నాం. ఈ రక్తనాళం ఎందువల్ల బ్లాక్ అవుతుంది? ఈ రక్తనాళాల్లో స్వతహాగా అథెరోస్క్లెరోసిస్ అంటే అక్కడ కాల్షియము ఇంకా కొవ్వు చేరి మెల్లగా అదొక పూడికలాగా తయారయ్యి అది రక్తనాళాల్ని బ్లాక్ చేస్తుంది. అది అందువల్ల కొలెస్ట్రాల్ అనేది, దాని తర్వాత మన బరువు అనేది కంట్రోల్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. రెండోది, గుండె ప్రాబ్లం ఉన్నవాళ్ళు, అంటే గుండె లయ తప్పి కొట్టుకోవడము, దాన్ని అరిథమియా అంటారు అది. లేకపోతే గుండె వాల్వ్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, వాల్వ్ మార్పిడులు చేయించుకున్న వాళ్ళు, వాళ్ళకి కూడా రక్తము గడ్డకట్టి ఆ ఆ గడ్డ కట్టిన భాగము గుండెలోంచి రక్తనాళాల ద్వారా బ్రెయిన్లో వెళ్ళి స్ట్రోక్ వచ్చే ప్రమాదం ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు రక్తం పలచబడే మందులు ఏవైతే ఉంటాయో అవి తప్పనిసరిగా వేసుకోవాలి అండ్ రెగ్యులర్గా వాళ్ళు మానిటర్ చేసుకుంటూ ఉండాలి. ఒకవేళ స్ట్రోక్ వచ్చింది, గమనించలేకపోయారు, హాస్పిటల్కి వెళ్ళడానికి లేట్ అయిపోయింది కొన్ని అనివార్య కారణాల వల్ల అనుకుంటే అప్పుడు కూడా మనము బాధపడాల్సింది, టెన్షన్ పడాల్సింది లేదు. రక్తం పలచబడే బిళ్ళలు, దాని తర్వాత కొవ్వుని కంట్రోల్ చేసే బిళ్ళల ద్వారా మనము ఇస్కెమిక్ స్ట్రోక్ని మేనేజ్ చేస్తామండి. అది దాని తర్వాత స్ట్రోక్ వచ్చిన తర్వాత ఫిజియోథెరపీ, స్పీచ్ థెరపీ అనేవి చేసుకొని మెల్లగా రికవరీ అనేది అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అది కొన్ని సందర్భాల్లో మనం చూస్తుంటాము, ఈ కాలంలో చాలా తక్కువ వయసులో వాళ్ళకు కూడా స్ట్రోక్స్ వస్తున్నాయి. అది సో దానికి అనేకమైన కారణాలు ఉండొచ్చు. సో వయస్సుకి సంబంధం లేకుండా ఇంతకుముందు అనుకున్న లక్షణాలు ఎవరికన్నా కనిపిస్తే మాత్రము ఈ వయసులో నాకు స్ట్రోక్ ఏంటి అనుకోకుండా హాస్పిటల్కి త్వరగా చేరుకుంటే మనము పేషెంట్కి చాలా చేయవచ్చు. స్ట్రోక్ వచ్చిన వాళ్ళు ఒక హెల్తీ లైఫ్ స్టైల్ వాళ్ళు అలవాటు చేసుకొని వాళ్ళకి ఏమన్నా వ్యసనాలు ఉంటే అవి మానుకుంటే మరి యొక్క స్ట్రోక్ రాకుండా మనము ఆపచ్చు. దాంతో వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. Thank you.